హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Priya heartful life. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకు వీడియో గనక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో వచ్చేసి పెత్తరమాస రోజు అయితే తీసానండి. ఒక బ్లౌజ్ అయితే అర్జెంటుగా ఇచ్చేది ఉంది. ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే బ్లౌజ్ కుట్టేశాను. బ్లౌజ్ కుట్టిన తర్వాత ఇంకా ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకున్నా.
ఇంకా ఈ రోజు అయితే ఇల్లు శుభ్రం చేసుకుని వంట చేసి పెద్దలకు పెట్టేసరికి చాలా లేట్ అవుతుందండి. 9 లోపలే పెట్టేయాలి, కాకపోతే ఇంకా నాకైతే 10 అవుతుంది. పిల్లలు గనక సహకరించారంటే తొందరగానే అయిపోతుందండి. ఇంకా పనున్నప్పుడే పిల్లలు ఏడుస్తూ ఉంటారు కదా, కాబట్టి నాకు ఖచ్చితంగా లేట్ అవుతుంది. ఇంకా వాళ్ళు లేవక ముందే వాకిలైతే ఊడ్చేసుకున్నాను. పేడ కానీ కలర్ కానీ ఇంకా ఏది తెప్పించుకోలేదండి. అందుకోసం అయితే ఇంకా వాటరే కొట్టేస్తున్నా. కలర్ అయితే తెప్పించుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా వాళ్ళు లేచి కలర్ తెచ్చి మళ్ళీ నేను చల్లే వరకు లేట్ అవుతుంది కదా అనేసి ఇంకా వాటర్ అయితే చల్లేస్తున్నా. ఇంకా ఎలాగూ లేట్ అవుతుందని తెలుసు కాబట్టి గిన్నెలన్నీ కూడా నేను నైటే తోమేసి పెట్టుకున్నా. నైట్ తిన్న తర్వాత ఇంకా అన్ని తోమేసుకున్నానండి. ఉదయం లేచి బ్లౌజ్ అయితే కుట్టాను కదా, ఇంకా క్లాత్లు అన్ని కూడా పడ్డాయి. వరండా కూడా ఊడ్చేసుకుంటున్నాను ఒకటేసారి. ఇల్లు ఊడ్చి కడిగేటప్పుడు ఇక్కడికే వస్తాయి కదా వాటర్. ఊడ్చి పెట్టుకుంటే ఇంకా ఇది కూడా అలాగే కడిగేసుకోవచ్చు కదా అనేసి ముందైతే దీన్ని ఊడ్చేస్తున్నా. ఈ రోజు అయితే మేము మా అత్తయ్యకి, మావయ్యకి, అలాగే తాతయ్యకి, అమ్మమ్మకి అయితే పెట్టుకుంటాము. నాకైతే అత్తయ్య మావయ్య లేరండి. నేను మా ఆయన ఇద్దరు పిల్లలమైతే ఉంటాము. వరండా ఊడుస్తుండగానే వాటర్ అయితే వచ్చాయండి. ఈ మధ్య అయితే వాటర్ అసలు ఎక్కువగా రావటం లేదు. ఒక బిందె రెండు బిందెలు పట్టగానే పోతుంది. అందుకే వాటర్ ఎప్పుడు వస్తాయన్నట్టు చూసుకుంటూ ఉండాలి, రాగానే పట్టుకోవాలండి. లేకపోతే నీళ్ళకైతే చాలా ఇబ్బంది అవుతుంది. ఈ రాయి ముగ్గు అయితే తీసుకొని చాలా డేసే అవుతుంది. కాకపోతే నిన్న మొన్న వర్షాలు పడ్డాయి కదా, కాస్త వాటర్ అయితే పడ్డాయి. అందుకోసమే ఒక గిన్నెలో పోసి ఎండలో అయితే పెట్టాను. ఇంకా ఆరిన తర్వాత మళ్ళీ బాక్స్ లో అయితే పోసి పెట్టుకుంటున్నా. కుట్టే బట్టలన్నీ కూడా ఇంకా అలా చైర్లో అయితే సెట్ చేసుకుంటానండి. పెట్టుకోవడానికి ఎక్కడ అల్మారా లాగా లేదు కదా, ఇంకా అందుకే నేను కుర్చీలో పెట్టుకుంటా. ఇంకా సూర్యదేవుడు కూడా అప్పుడప్పుడే బయటకు వెళ్తున్నాడండి. నేనైతే ఇల్లు కడిగేద్దాం, తొందరగా పని చేసుకుందాం అనుకున్న రోజేమో పిల్లలైతే బాగా పడుకుంటారు. మిగతా రోజులన్నీ కూడా తొందరగా లేస్తారండి. వంటకు వాడుకోవడానికి అయితే నీళ్లు ఉండాలి కదా అనేసి నేను బిందెలు అయితే తోమి నీళ్ళు అయితే పట్టుకుంటున్నానండి. ఈ వాటర్ అయితే అంత మంచిగా రావు, తాగడానికి అయితే పనికి రావండి, ఇంకా వాడుకోవడానికి మాత్రం. ఇంతకు ముందు అయితే బాగానే వచ్చేవి, ఈ మధ్యన పైప్ ఏమో పగిలిందంట, అందుకోసమే మంచిగా రావట్లేదు. రోజు పిల్లలు పడుకోనిలే అని వదిలేసేదాన్ని. ఇంకా ఇల్లు కడగాలి కదా అనేసి పిల్లలు పడుకున్నా సరే ఈ రోజు అయితే లేపాల్సి వచ్చింది. డైలీ ఏమో ఇంకా సేపు పడుకుంటే బాగుండేది కదా అనిపించేది, ఈ రోజేమో నేనే లేపాల్సి వచ్చింది. ఇంకా వాళ్ళు లేవగానే అడక బట్టలు అయితే మడత చేసి పెడుతున్నాను. మార్నింగ్ లేవగానే మనం చేసుకోవాల్సిన మొదటి పని ఇదే. కానీ పిల్లలున్న దగ్గర మాత్రం పిల్లలు ఎప్పుడు లేస్తే అప్పుడు ఈ పని చేసుకోవాల్సి వస్తుంది. మా పిల్లలకైతే ఎంత ప్లేస్ ఉన్నా సరిపోదండి, పొర్లుతూనే ఉంటారు. ఇంకా బట్టలు చాప తీసేసి ఇల్లు అయితే ఊడ్చేసుకున్నాను. లోపల రూము బయట రూమ్ అయితే ఊడ్చేసుకొని లోపల బయట అయితే ముందైతే సర్ఫ్ అయితే చల్లుకున్నాను. సర్ఫ్ నీళ్ళు చల్లకుండా కనుక నాకు ఇల్లు కడిగితే అసలు కడిగినట్టే ఉండదండి. అందుకే ఇంకా ఖచ్చితంగా సర్ఫ్ నీళ్ళు అయితే చల్లైతే కడుగుకుంటాను.
ఇండ్లు కడిగేసుకునేటప్పుడే నేను కడపలు కూడా కడిగేసుకుంటానండి ఒకటేసారి. ఇంకా ఆరిపోయినా కూడా మనం పసుపు రుద్ది ముగ్గు వేస్తాం కాబట్టి ఏం కాదు.
కాదు.
ఇండ్లు కడుక్కుంటే అసలు ఇల్లు ప్రశాంతంగా అనిపిస్తుందండి.
ని
నీట్గా మైండ్కి ఫ్రెష్గా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ప్రస్తుతం ఈ పనులు చేసుకునేటప్పుడు అయితే పిల్లల్ని పక్కింట్లో మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో వదిలేసి అయితే వచ్చాను. ఇంకా లోపటి ఇల్లు అయితే కడగటానికి రాదండి, తుడుచుకుంటాను అంతే.
ను
ఇంకా బయట రూమ్ అయితే కడుక్కుంటా.
ఇంకా
లోపటి రూమ్ అయితే తుడిచేసి బయట అయితే కడిగేసుకున్నాను. అలాగే వరండా కూడా కడిగేశాను. ఇంకా స్నానం చేసి వంట చేయాలి కదా అనేసి ఇల్లు కడిగేటప్పుడే ఇంకా సిలిండర్ కూడా కడిగేసి పెట్టుకున్నాను.
ను పిల్ల
పిల్లలకైతే బట్టలు తీసుకుందాం అనేసి నాగర్ కర్నూలుకి అయితే వెళ్ళామండి. ఇంకా అక్కడే పూలు అయితే తెచ్చుకున్నాను దేవుళ్ళకు పెట్టడానికి, అలాగే మా పెద్దలకి పెట్టుకోవడానికి కూడా తీసుకొచ్చుకున్నాను.
ను కొము
కొందరైతే స్వీట్ తో అయితే పెడతారండి పెద్దలకు, కానీ మేమైతే నాన్ వెజ్ తోనే పెడతాము. స్వీట్ తో చేసి పెట్టే వాళ్ళైతే భక్షాలు అన్ని కూరగాయలు కూడా కలిపి ఒక కూరగాయ అయితే చేస్తారు కదా, కలగూరగాయలు అనేసి, ఇంకా అలా అయితే చేసి పెడతారు.
సి
కానీ మేము నాన్ వెజ్ తోనే పెడతాము.
ఇము
ఇప్పుడైతే మా వారు మటన్ బోటి రెండు తీసుకొచ్చారు.
రు
రెండు చేసి పెట్టాలంటే లేట్ అవుతుంది అనేసి నేనైతే మటన్ వండి పెడుతున్నా. ఇంకా స్నానం చేసి రాగానే వంట అయితే స్టార్ట్ చేశానండి. ఒక సైడ్ అయితే బగారా రైస్ పెట్టేసి ఇంకో సైడ్ అయితే మటన్ పెట్టేశాను.
డి
ఇంకా అంత లోపు అయితే కొన్ని చపాతీలు పూరీలు చేద్దామనేసి పిండి అయితే తడిపేసి చేసేస్తున్నా.
ను అ
అప్పటికే మా చిన్నోడైతే పాట స్టార్ట్ చేశాడండి. అదేనండి ఏడుపు అయితే స్టార్ట్ చేశాడు.
చ
చపాతీలు చేసే వరకు చిన్నోడిని అయితే ఎత్తుకొని మా వారికి చెప్పానండి.
ఇ
ఇంకా ఆయన చిన్నోడిని అయితే ఎత్తుకొని గుమ్మానికి మామిడాకులు అయితే కడుతున్నారు.
మా
కోళ్లపారం దగ్గర కోళ్ళు అయితే ఎత్తారండి. అంటే కోళ్ళు అయితే తీసుకెళ్లిపోయారనమాట కంపెనీ వాళ్ళు.
ఇంకా
అందుకే మా ఆయన ఫ్రీగా ఉన్నాడు కాబట్టి ఇంకా ఇంటి దగ్గర ఉన్నాడు. లేదంటే ఒక్కదానే పని చేసుకోవాల్సి వచ్చేది, ఇంకా లేట్ అయ్యేది.
నేను
పిల్లల్ని ఇప్పుడు ఆయన పట్టుకున్నారు కాబట్టి కాస్త త్వరగా పూర్తవుతుంది.
ఇంకా
ఇంట్లో నాన్ వెజ్ అయితే వండుతాను కదా, వంట చేయకముందే దీపం అయితే పెట్టని మా వారికి చెప్తే మా వారైతే వంట స్టార్ట్ చేయకముందే దీపం పెట్టేశారు. నా అదృష్టం బాగుండి కోళ్ళు ఎత్తారు కాబట్టి సరిపోయిందండి, లేకుంటే ఈ రోజు నేను పేషెంట్ అయిపోయేదాన్ని.
రు
ఇంకా చిన్నోడైతే పాట ఆపట్లేదండి, అందుకే ఇంకా నేను చిన్నోడిని తీసుకున్నా.
ని
మా వారైతే పూరీలు కాలుస్తున్నారు.
తే
తెలియకుండా వీడియో తీసాను, మళ్ళీ చూస్తే ఏమంటాడో అనేసి కొంచెమే క్లిప్ యాడ్ చేశాను అన్నమాట.
మను
ఇంకా ఆయన పూరీలు కాలుస్తుండగానే ఫోన్ అయితే వచ్చిందండి. ఇంకా వెళ్ళిపోయారు ఆయన. ఇంకా నేను ఎత్తుకొని చపాతీలు అయితే కాలుస్తున్నా.
ఎ
ఎత్తుకోవడానికి ఎవరు గనక లేకుంటే ఇంకా అంతేనండి, ఏ పని చేసుకున్నా కొన్నిసార్లు అయితే ఎత్తుకునే చేసుకోవాల్సి వస్తుంది.
ద
నాకు ఉదయమే అర్థమైందండి ఈ రోజు నా చేతి పని చేయదు ఎలాగో అనేసి.
సి
ఎత్తుకునే అన్ని చేసుకోవాలి అంటే ఖచ్చితంగా చేతి గుంజుతుంది కదండి.
కా ఒ
కానీ ఏం చేస్తాం, తప్పదు. ఇంకా ఒంటి చేతితో పని చేయడం ఎంత కష్టమో ఇలాంటి టైంలోనే బాగా అర్థమవుతుంది.
ఇంకా
ఇంకా చపాతీలు చేయడం అయితే అయిపోయిందండి. ఇంకో సైడ్ అయితే బజ్జీలు వేస్తున్నా.
ఇంకా
పెంక అయితే అలాగే ఉంచి 2 ఆమ్లెట్లు అయితే వేద్దామనేసి వేస్తున్నాను.
రెండు
2 ఎడలు అయితే పెడతాం కదండి, ఇంకా రెండింటికి సరిపోయేలాగా 2 ఆమ్లెట్లు అయితే వేస్తున్నా. ఇంకా మామూలుగా అయితే వాళ్ళు ఏమేమి తింటారు, వాళ్ళు ఏమేమి ఇష్టపడతారు అనేసి వాళ్ళకు ఇష్టమైనవన్నీ వండి పెడతాం కదా. మన మధ్యన లేని వాళ్ళకి కూడా ఇలా ఒక రోజు వంట చేసి వండి పెట్టడం, ఇలాంటి ఒక రోజు ఉండటం చాలా హ్యాపీ కదండి.
ఇంకా
వంట అయితే పూర్తయిపోయిందండి. పెద్దల ఫోటోలు అయితే తుడిచేసాము. మా అత్తమ్మదైతే ఫోటో అయితే లేదండి, అందుకోసమని ఒక రాగి చెంబులో బియ్యం పోసి అయితే పెడతాము. మా వారు చిన్నగా ఉన్నప్పుడే మా అత్తమ్మ అయితే చనిపోయిందంట, తనది ఒక్క ఫోటో కూడా లేదంట.
ము ట
ఇంకా అందుకే రాగి చెంబులో అయితే బియ్యం పోసి ఒక మామిడాకునైతే కట్టి పూలు కట్టి అయితే పెడతానండి.
తి
తాతయ్య ఫోటో పాటు అమ్మమ్మ ఫోటో కూడా పెట్టాలి, కానీ ఇంకా చేయించలేదండి. ఈ సంవత్సరం అయినా ఖచ్చితంగా చేయించుకోవాలి. ప్రస్తుతానికైతే తాతయ్యది ఇంకా మామయ్యది ఇద్దరిదే ఉంది ఫోటో.
మా
మామూలుగా అయితే చాలా ఇండ్లలో వింటూ ఉంటాం కదా, అత్తమ్మ కోడళ్ళు అయితే కలిసి ఉండరనేసి.
సి
కొన్ని ఇండ్లలో అయితే అత్తలు కోడళ్ళు కలవకపోవచ్చు, కానీ కొన్ని ఇండ్లలో మాత్రం అత్తలు కోడళ్ళు తల్లి బిడ్డల్లాగా కూడా ఉండే ఇండ్లు ఉంటాయేమో అని నా ఫీలింగ్. కానీ నేను మా ఫ్రెండ్స్లో కూడా చూస్తాను కదా, చాలా మంది అత్త కోడళ్ళు అయితే కలిసి ఉండనే ఉండరు. మేబీ నాకు అత్తమ్మ ఉంటే ఎట్లా ఉంటుండేనో తెలియదు, కానీ ఉంటే బాగుండు అని చాలా సార్లు అయితే అనుకున్నా.
కలిసి ఉండకపోయినా కనీసం ఫోటో చూసే అదృష్టమైనా ఉంటే బాగుండేది.
ఊర్లోకి కనుక వెళ్తే చాలా మంది కూడా మా అత్తయ్యని మావయ్యని తలుచుకొని అత్త మామ చాలా మంచి వాళ్ళమ్మ అని చాలా చెప్తారండి.
కొని
అప్పట్లో జరిగిన స్టోరీస్ అన్నీ కూడా చెప్తారు.
ఇంకా
ఫొటోస్ అయితే పెట్టి పూలైతే పెట్టేశానండి. ఇంకా వంట చేశాను కదా, ఎడలు కూడా పెట్టేస్తున్నాను. 5 రకాల పండ్లు అయితే పెట్టాలంటారు, కానీ ఇంకా మేమైతే 4 రకాలే తీసుకొచ్చామండి.
అను ఇంకా
మనం తెచ్చినవన్నీ కూడా ఫోటోల దగ్గర అయితే పెట్టేస్తున్నాం.
నా
ఇంకా మనం దసరాకు వేసుకోవాల్సిన బట్టలు కూడా పెద్దల దగ్గర అయితే ముందు పెట్టాలి.
దసరాకి
దసరాకి వేసుకోవాల్సినవే కాకపోయినా ఖచ్చితంగా కొత్త బట్టలు అయితే పెట్టాలి.
ఇంకా నాకు
పిల్లలకైతే తీసుకొచ్చాము. నాకు మా ఆయనకైతే ఇంకా ఇంట్లో ఉంటే ఇంట్లో ఉన్న కొత్త బట్టలే పెట్టాము. మా ఆయనకైతే వాళ్ళ డాడీ అంటే చాలా ఇష్టం.
మాము ఇంకా
దీపం నువ్వే పెట్టు, వాళ్ళు కనీసం హ్యాపీగా ఫీల్ అవుతారనేసి ఆయన్నే పెట్టమన్నాను.
మా మ్యారేజ్ అయితే వీళ్ళెవ్వరూ చూడలేదండి.
మేము కలిసి ఉండటమైనా పైనుంచి చూసి హ్యాపీగా ఫీల్ అవుతే అదే చాలు. నేనైతే పెత్తరమాస రోజే పుట్టానని మా అమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటుంది.
పెద్ద
అమాస రోజే కానీ ఈ రోజు కాదు, ఆడపిల్ల అమాస రోజు పుడితే మంచిదంటారు కదా, ఇంకా ఆ మంచి ఏంటో దానికోసం అయితే వెయిట్ చేస్తున్నా.
ఇంకాస్త టైం ఉంది.
మా వారితో ఈ మాట అంటే ఎప్పుడు ఒక మాట అంటారు, నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను కదా, అదే నీ అదృష్టం, అదే నీకు జరిగిన మంచి పని అనేసి అంటూ ఉంటారు.
నా
ఇంకా ఆయన మొక్కగానే నేనైతే మొక్కుతున్నానండి. ముందు నీళ్లతో సాకపెట్టి ఇంకా తర్వాత కళ్ళుతో అయితే సాకపెట్టి మొక్కాలి. ఇంకా ఉంగులం కనుక ఉంటే అందులో కాస్త ఆయిల్ అయితే వేసి మొక్కుతారు. ఇంకా ఇలా అయితే జరిగిందండి మా పెత్తరమాస.
ఇంకా
వంట పూర్తయి పెద్దలకు పెట్టేసరికి 10 అయిందండి.
డి
నేనైతే ముందే అనుకున్నాను కదా 10 అవుతుందని, కరెక్ట్ గా అలాగే అయ్యింది.
ఇంకా
ఇంకా పిల్లలు కూడా ఏమి తినలేదండి, పండ్లు తిన్నారు అంతే. ఇంకా మా నాన్నగాడు రాగానే వాడిని కూడా మొక్కిస్తున్నాడు, తాతయ్యకి మొక్కుదురారా అని చెప్పేసి.
మా
ఆయనైతే ఇంకా మా పెద్దోన్ని కూడా మొక్కిస్తున్నాడు.
చిన్నోడైతే పడుకున్నాడండి.
ఇంకా పెద్దలకు పెట్టేసి మొక్కిన తర్వాత తిందామనేసి అన్ని కిందకు పెడుతుంటే ఇంకా అప్పుడు లేచాడనమాట. అప్పటికే ఆకలిగా ఉండటం వల్ల ఒక వీడియో క్లిప్ అయితే తీయలేదండి.
ఏంటి
అంటే పెద్దల ముందు ఎడలు పెట్టాం కదా, అందులోంచి అయితే కొంచెం రైస్ కొంచెం అన్ని కూడా కొంచెం కొంచెంగా వేసుకొని ఒక ఇస్తరాకులో అయితే వేసుకొని ముందు కొంచెం దూరంలో అయితే పెట్టి వస్తానండి, కాకులు తింటాయనేసి.
ఇంకా ఇంటిని ఇంకా కాసేపు ఎడలు అలాగే ఉంచిన తర్వాత ఇంకా మేమే తింటాం.
అది
10:30 11 అయితే అయిందండి. ఇంకా తినేసరికి
మా మామ, అత్తమ్మ, తాత, అమ్మమ్మ ఏ లోకాన ఉన్నా సరే మమ్మల్ని చూస్తూ సంతోషంగా ఉండాలని ఇంకా ఇదండి ఈ రోజటి వీడియో.
మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక ఉంటామండి, బాయ్.